నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Hyundai Creta 2017 manufacturing, 17 registration vehicle sir. ఇది కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, టోటల్ జెన్యూన్ ఉంది బండి అయితే. దాదాపు నాలుగిటికి నాలుగు టైర్లు కూడా 80% వరకు టైర్లు ఉన్నాయి సార్. ఈ కస్టమర్ అయితే ఈ అలాయ్ వీల్స్ అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నాడు. ఓన్లీ బంపర్లు టచ్ అప్ అయిన తప్ప బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, స్టెప్నీ కూడా దాదాపు 80 to 90% వరకు స్టెప్నీ ఉంది. 90,500 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, క్రూజ్ కంట్రోల్ ఉంది. 90,526 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, క్రూజ్ కంట్రోల్ ఉంది. టోటల్ అంటే టోటల్ జెన్యూన్ ఉంది సార్. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. కస్టమర్ అయితే రీడింగ్ కూడా జెన్యూన్ అంటుండు. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఎక్సలెంట్ కండిషన్ ఉంది బండి అయితే. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, చాలా నీట్గా ఉంది బండి అయితే. బండికి సంబంధించింది అయితే ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఢిల్లీ నెంబర్ ఉంది సార్. మీరు ఏమైనా లోన్ కావాలంటే ఆ ఇన్సూరెన్స్ పనిచేయదు, కావాలంటే మీరు మళ్ళీ ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. 2017 manufacturing, 17 registration vehicle sir. 1.4 E+ variant ఇది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. టోటల్ అంటే టోటల్ జెన్యూనే ఉంది బండి. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఏ పీసు రిప్లేస్ కాలేదు. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. దాదాపు స్టెప్నీ అయితే 90% వరకు ఉంది. డిక్కీలో కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, టోటల్ జెన్యూనే ఉంది. ఈ రివర్స్ కెమెరా ఉంది. డీజిల్ బండి సార్, లీటర్కి 15 నుంచి 18 వరకు మైలేజ్ కూడా వస్తుంది. ఈ కస్టమర్ అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే ఈ అలాయ్ వీల్స్ చేయించుకున్నాడు సార్. దాదాపు నాలుగిటికి నాలుగు టైర్లు కూడా 80% వరకు ఉన్నాయి సార్. స్టెప్నీ 100% ఉంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేవు సార్. టోటల్ జెన్యూనే ఉంది. ఈ ఒక్క లైట్ మాత్రం పగిలి ఉన్నది సార్. ఇది దగ్గరకు వచ్చి చూస్తేనే మీకు కనబడుతుంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది సార్. ఒక 5 మినిట్స్ కూర్చోండి.
2017 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. 90,500 మాత్రమే తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 7,90,000 రూపాయలు చెప్తున్నాడు. Hyundai Creta 1.4 E+ variant ఇది. టోటల్ జెన్యూన్ ఉంది బండి. ఢిల్లీ నుంచి లోకల్కు ట్రాన్స్ఫర్ అయిన వెహికల్ సార్. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. ఈ ఒక్క బానెట్కి మాత్రం చిన్న డ్యామేజ్ ఉంది. ఇది మీరు దగ్గరకు వచ్చి చూస్తే కనబడుతుంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 7,90,000 రూపాయలు చెప్తున్నాడు సార్. మీరు లోన్ కావాలంటే కూడా లోన్ కూడా వస్తుంది. దాదాపు 5 ల్యాక్స్ వరకు అయితే లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరు సార్. టోటల్ జెన్యూన్ ఉంది బండి, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఏ పీస్ రిప్లేస్ కాలేదు. బండికి టైర్లు ఉన్నాయి. ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి థర్డ్ పార్టీ ఉంది, అది లోన్కు పనికిరాదు. టోటల్ అంటే టోటల్ జెన్యూనే ఉంది వెహికల్ అయితే. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 7,90,000 రూపాయలు చెప్తున్నాడు సార్. ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. Hyundai Creta 1.4 E+ variant, just 90,500 మాత్రమే తిరిగింది. 2017 manufacturing, 17 registration vehicle. Cost వచ్చేసి 7,90,000 రూపాయలు చెప్తున్నారు సార్ కస్టమర్ అయితే. టోటల్ జెన్యూన్ ఉంది వెహికల్. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. Thank you.